ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ స్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ నారాయణపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం, నారాయణపేటలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా దాదాపు 12 కిలోమీటర్ తరలించడం. గతంలో పెద్దలు నాగరావు నామోజీ గారు ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ సౌకర్యాలు పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయ లబ్ధి కొరకి ఇలాంటివి పెట్టకూడదు, మానుకోవాలి అని చెప్పడం జరిగింది. మొదటగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్పష్టంగా చెప్తున్నాం, అక్కడంక ఆసుపత్రి తరలించడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. జిల్లా ఆసుపత్రి అక్కడ పెడతా అంటే భారతీయ జనతా పార్టీకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఎట్ the same time Narayanpet మున్సిపాలిటీలో దాదాపు 60,000 పైచిలుకు జనాభా ఉన్నటువంటి నారాయణపేటలో కనీస సౌకర్యం, ప్రాథమిక సౌకర్యం ఆసుపత్రిని పెట్టకుండా రాత్రి రాత్రి అక్కడ తరలించడం ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ సూటిగా స్పష్టంగా అడుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజాపాలన అంటున్నారు, బస్తీ దవాఖానాలు పెడుతున్నారు, గ్రామాల్లో దవాఖానాలు పెడుతున్నారు. మళ్ళీ తెలంగాణలో 33 జిల్లాల్లో ఏదైనా ఆసుపత్రి లేని జిల్లా ఏదైనా ఉంది అంటే అది నారాయణపేట జిల్లాని. మరి దీనికి కాంగ్రెస్ నాయకులు ఏం సమాధానం చెప్తారు? ప్రజా వైద్యానికి వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు? ఏదైనా జిల్లా తెలంగాణలోనే రెండో మున్సిపాలిటీ అయినటువంటి నారాయణపేట మున్సిపాలిటీలో కూడా కనీస వైద్య సౌకర్యాలు లేకుంటే దానికి ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ నాయకులు? ఆలోచించుకోవాలి. ఇక్కడంతా రాజకీయాలకు ఎటువంటి తావు లేదు. అందరం కూడా నారాయణపేట అభివృద్ధి కొరకు పాటు పడదాము. వాళ్ళు మాట్లాడుతూ గత పాలకులు చేసినటువంటి ఇది అన్నారు. వాళ్ళు గత పాలకులు తప్పు చేసిండ్రు కాబట్టి దించిండ్రు, మళ్ళీ మీరు కూడా అట్లే తప్పు చేస్తే మిమ్మల్ని కూడా దించాలని మేము అడుగుతున్నాం. మేము స్పష్టంగా చెప్తున్నాం, అక్కడికి వెళ్ళడం మాకు ఎటువంటి అభ్యంతరం, జిల్లా ఆసుపత్రి. కానీ నారాయణపేటలో ఉండవలసిన ఏరియా ఆసుపత్రి యుద్ధ ప్రాతిపాదికన పనులు చాలు చేసి 1 ఇయర్ లోపల కంప్లీట్ చేయాలి. 1 ఇయర్ లోపల కంప్లీట్ చేయాలి. రెండవది, ఈ 1 ఇయర్ వరకు అంటే ఏరియా ఆసుపత్రి తయారయ్యేటంత వరకు కూడా నారాయణపేటలో ఆల్టర్నేటివ్ ఒక ఏరియా ఆసుపత్రిని వాళ్ళు ఇక్కడ నడపాలి.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాలి. ముఖ్యంగా మహిళలకి, పిల్లలకి, మహిళలు గర్భిణులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి. చిన్న పిల్లలకి ఈ 3 ఆసుపత్రులు కూడా కొత్త ఏరియా ఆసుపత్రి అయ్యే వరకు కూడా నారాయణపేట కేంద్రంలోనే నడపాలి. రెండవది, ఏదైనా చికిత్సకు ఆపరేషన్ చేయవలసి వస్తుంది లేదా మెరుగైన చికిత్స అందించవలసి వస్తుంటే ఇక్కడ మీరు ఏదైతే ఏరియా ఆసుపత్రి చేస్తారో ఇక్కడ నుండి అక్కడికి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉండాలి, అక్కడనే ఫ్రీగా అంబులెన్స్లు అందుబాటులో ఉండాలి. మరి పేషెంట్ వెంబడి కూడా ఒక ఇద్దరిని పోవడానికి కూడా ఫ్రీ వసతులు కల్పించాలి. మహిళలకు ఎట్లా ఫ్రీగా ఉంది, కానీ పురుషులకు కూడా ఫ్రీగా కల్పించాలి. ఒక పెద్ద ఇప్పుడు గర్భిణి ఉంది, గర్భిణి వెంబడి ఒక తల్లిలో అత్తనో అక్కనో చెల్లె వస్తుంటారు, వాళ్ళతో పాటు ఒక ఇద్దరు ఉంటారు, వాళ్ళకు కూడా అక్కడ తీసుకుపోయే సౌకర్యాలు అంటే 24/7 ఈ నారాయణపేట మున్సిపాలిటీ కేంద్రంలో ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. కాబట్టి మేము అక్కడ షిఫ్ట్ చేసినామంటారు, సంతోషం, మేము కూడా దానికి వ్యతిరేకం కాదు. కానీ ఈ బిల్డింగ్ కూలిపోతుంది, జనాలు ఉండే యోగ్యం లేదు ఈ బిల్డింగ్ అని 2017లోనే ఇంజనీర్లు సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. 2017లో ఇస్తే అల్ట్రానేటివ్ ఇప్పటి వరకు ఒక్క ఆసుపత్రిని నిర్మించలేకపోయింది. ఉదాహరణ చెప్తా, నల్గొండలో కూడా సేమ్ పరిస్థితి ఇట్లే. అంటే వాళ్ళు విద్య ప్రాతిపాదికన 3 నెలల పెద్ద షెడ్ వేసి ఇప్పుడు చెప్పినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఆ హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తూ డిస్టిక్ ఆసుపత్రిని కాలేజ్ కాడికి తరలించడం జరిగింది. కానీ మన నారాయణపేటలో 2017 ఇస్తే కూడా దాదాపు 8 సంవత్సరాలైనా కూడా దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. పైపెచ్చు ఆ బిల్డింగ్ పనికిరాదని చెప్పిన తర్వాత బిల్డింగ్ రిపేరీ కొరకని దాదాపు 60-70 లక్షలు ఖర్చు పెట్టిందంటే దీనిలో మతలబ్ ఏంది మీరు ఒక్కసారి ఆలోచించాలి. నారాయణపేట ప్రజలు, congres ప్రభుత్వం దీనికి ఏం చెప్తుందో కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఆమోదయోగం లేదని మీరు చెప్పి షిఫ్ట్ చేస్తారు, ఆమోదయోగం ఇంజనీర్ ఇస్తాడు. అటువంటి బిల్డింగ్కి 60-70 లక్షల ఖర్చులు ఏ విధంగా పెట్టిండ్రో దీనికి చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ దాంతోపాటు జిల్లా ఆసుపత్రిలో ఇది ఎక్కడైతే మనకి ప్రాథమికంగా ఏరియా ఆసుపత్రి నిర్మించాలి, అంతవరకు సౌకర్యాలు ఉండాలి. దీంతో పాటు అక్కడ జిల్లా ఆసుపత్రికి వెళ్తే ఎక్కడైతే మెయిన్ రోడ్ నుండి జిల్లా ఆసుపత్రికి వెళ్తామో అక్కడి నుంచి అక్కడి వరకు కనీసం లైట్ సౌకర్యం కూడా లేదు. ఎవరైనా పేషెంట్ అక్కడంకా బస్ స్టాప్ దగ్గర రోడ్డు మీద దించిపోతే అక్కడికి ఎట్లా పోలే తెలియదు. నడవలేని వ్యక్తికి హాస్పిటల్ డోర్ కారు తీసుకపోతే స్ట్రక్చర్ ఉంటుంది, అంత ఉంటే అంత నడవలేడని. మళ్ళీ ఈడ దిగిన బస్ స్టాప్ కాడ నుంచి ఆడికి ఎట్లా తీసుకపోలే, దానికి కనీస సౌకర్యం పెట్టాలన్న వీళ్ళకి అవగాహన కూడా లేదని మేము అడుగుతున్నాం. రెండవది, స్టాఫ్కి, పేషెంట్లకి, హాస్పిటల్కి వచ్చే పోయే వాళ్ళకి, మహిళలకు మరీ ముఖ్యంగా 6 తర్వాత రోడ్డు పైన లైట్లు లేకపోవడం వల్ల నడవాలంటే బెదురుతున్నారు.
రెండవది, ఇది వర్షాకాలం సీజన్. ఆ నుంచి ఆడి వరకు అంటే ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడని తెలిసినా కూడా, ఆ ముఖ్యమంత్రి అదే రోడ్డు మీద నడుస్తాడని తెలిసినా కూడా, ఆ ముఖ్యమంత్రి అదే హాస్పిటల్ ఓపెన్ చేస్తాడని తెలిసినా కూడా కనీసం అంటే ఒక్కో కిలోమీటర్ కూడా రోడ్ వేయలేదు వీళ్ళు. ఆ మెయిన్ రోడ్ నుండి హాస్పిటల్ వరకు రోడ్ వేస్తే కూడా ఇప్పుడు సపోజ్ వర్షాకాలం ఎక్కడైనా చిక్కడు వచ్చింది, వర్షంకి బుర్జ ఇదైందంటే అంబులెన్స్ ఎట్లా పోతుంది, బస్సులు ఎట్లా పోతాయి, టూ వీలర్లు ఎట్లా పోతారు, ఎవరైనా పేషెంట్ తీసుకుపోవడానికి ఎట్లా పోతారు? గిదింత పరిజ్ఞానం లేదా? 1 కిలోమీటర్ రోడ్ వేయలేరా? ముఖ్యమంత్రి గారు వస్తే స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇదింత హాస్పిటల్కి ప్రాథమిక సౌకర్యాలు కూడా పెట్టలేరా అని మేము అడుగుతున్నాం. రోడ్ వేయాలి అక్కడ ఉన్న హాస్పిటల్కి, లైట్లు వేయాలి, అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు ఎంత పెద్ద హాస్పిటల్కి, ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఇది చేయాలి. మరీ ముఖ్యంగా దీంతో పాటు మేము ఒకటొకటి చెప్పదలుచుకున్నాం, పొలిటికల్ అనేది లేదు, చాలా స్పష్టంగా చెప్తున్నాం. మేము పొలిటికల్ చెప్పాలనుకుంటే చాలా ఉంటాయి. ఇప్పటి వరకు ఆడ పడ్డ ఈ ఐమాక్స్ లైట్లు పడి ఉంటాయి, ఒక 2 కంబాలు నిలబెట్టలేకపోయింది. బస్ స్టాండ్ ముందల నారాయణపేట జిల్లా కేంద్ర బస్ స్టాండ్ ముందల మీటర్ బై మీటర్ గుంత పడితే గది కూడా కూర్చోలేకపోయింది. కానీ సందర్భం కాదు, ఇది అంటలేము. మేము చెప్పినటువంటివి సహృదయంతో స్వీకరించి నారాయణపేట ప్రజల కొరకి మెరుగైన వైద్యం కోసకి ఈ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారు తమ సొంత జిల్లా కాబట్టి వారు మరియు కలెక్టర్ గారు అందరూ దృష్టి తీసుకుని ఇవంతా చేయాలి. వాటి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా నెరవేర్చాలని పెద్దలు గౌరవనీయులు నాగరావు నామాజీ గారు మరియు నేను, వేదిక పైన పెద్దలు ఇంకొంతమంది ఎల్లుండి అనగా 13 ఉదయం 13 తారీఖు ఇదే నెల ఉదయం 10 గంటలకు సత్యనారాయణ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. 24 గంటలు, 24 గంటలు ఇవన్నీ డిమాండ్లన్నీ నెరవేర్చాలని తెలియజేస్తూ 24 గంటలు ఆమరణ దీక్ష 13 తారీఖు ఉదయం 10 గంటలకు. ఇది పళ్ళ హనుమాన్ మందిర్ నుండి ర్యాలీగా బయలుదేరి సెంటర్ చౌక్ వచ్చి సెంటర్ చౌక్ నుండి కూడా సత్యనారాయణ చౌరస్తాకు వస్తుంది. సత్యనారాయణ చౌరస్తాలో 24 గంటల ఆమరణ నిరాహార దీక్ష పెద్దలు నాగరావు నామాజీ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. దీనికి పెద్దలు రతన్ పాన్ రెడ్డి గారు, మాజీ జిల్లా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఇతర పెద్దలందరూ కూడా పాల్గొంటారు. ఇంత స్పష్టంగా చెప్పినాం కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా యుద్ధ ప్రాతిపాదికన ఏరియా ఆసుపత్రికి చాలు చేయండి. అది అయిపోయే వరకు ఇవంతా కూడా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.